అరే ఏందిరా తమ్ముడు, సర్పంచ్ గెలిచిండు, ఒకళ్ళ వీధి లైట్లు లేవు, మరి ఒక రోడ్లు మంచిగా లేవు. ఒకసారి అన్నకు ఫోన్ చేయరా, పోయి మాట్లాడదాం. ఫోన్ చేయి.
హలో అన్న, సర్పంచ్ దగ్గర పోదాం అనుకుంటారు, ఇక్కడ
వస్తున్నారా?
ఏమైందిరా?
అదే అన్న, సర్పంచ్ గెలిచిండు, ఊర్లో లైట్లు రావట్లే, రోడ్లు మంచిగా లేవు, ఒకసారి పోయి మాట్లాడదాం పా అన్న.
బరాబర్ వెళ్దాం పద.
సర్పంచ్ గారు, సర్పంచ్ గారు
నమస్తే, బాగున్నారా?
బాగున్నారండి?
కూర్చోండి.
చూసినావరా, మొదటిసారి గెలవగానే సర్పంచ్ కాలు మీద కాలేసి కూర్చున్నాడు.
అదే చూస్తున్నా.
సర్పంచ్ సాబ్ గెలిస్తే లైట్లు పెట్టిస్తా అన్నావు, చెత్త తీపిస్తా అన్నావు, కాలువ తీపిస్తా అన్నావు, ఇప్పుడు దాకా ఏం లేదు. ఏంది?
ఏం చేసినావు నువ్వు? ఏం చేసిన ఇప్పుడు దాకా మాకు?
ఓకే తమ్ముడు, చేద్దాం చేద్దాం, అన్నీ చేస్తా. నాలుగు రోజులు టైం ఇవ్వండి. అఖిల్, ఓకే తమ్ముడు, ఏమైనా ఉంటే మాట్లాడదాం రండి, పక్క రూమ్కి వెళ్దాం రండి.
A few moments later.
మా రోడ్డు లేదు ఏం లేదు, ఈరోజు మంది సెట్ చేస్.